Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి. కేతు, శుక్ర గ్రహాల సంయోగం. వీరికి సంతాన ప్రాప్తి, ఉద్యోగంలో నచ్చిన చోటుకు బదిలీ. ఆగస్ట్ నెలలో కేతు, శుక్ర గ్రహాల సంయోగం జరగబోతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం లభిస్తుంది. ఉద్యోగంలో నచ్చిన చోటుకు బదిలీ అవుతారు. నూతన దంపతులకు సంతానం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో అదృష్టం, ప్రేమ, భౌతిక సౌకర్యాల కారకంగా శుక్రుడిని భావిస్తారు. ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి శుక్రుడు తన రాశిని మార్చుకుంటాడు. జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో అన్ని రకాల సుఖాలను పొందుతాడు, విలాసంగా గడుపుతాడు, జీవితంలో శాంతి, ఆనందం పొందుతారు. ప్రస్తుతం శుక్రుడు సింహ రాశిలో సంచరిస్తున్నాడు. ఆగస్ట్ ఇరవై ఐదున శుక్రుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశిలో ఇప్పటికే కేతువు ఉన్నాడు. గతేడాది అక్టోబర్ నుంచి నీడ గ్రహంగా పరిగణించే కేతువు కన్యా రాశిలో తిరోగమన దశలోనే సంచరిస్తున్నాడు. ప్రస్తుతం శుక్రుడు సింహ రాశిలో సంచరిస్తున్నాడు. ఆగస్ట్ ఇరవై ఐదున శుక్రుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశిలో ఇప్పటికే కేతువు ఉన్నాడు. గతేడాది అక్టోబర్ నుంచి నీడ గ్రహంగా పరిగణించే కేతువు కన్యా రాశిలో తిరోగమన దశలోనే సంచరిస్తున్నాడు. కర్కాటక రాశి కర్కాటక రాశి మూడో ఇంట్లో శుక్రుడు, కేతువు కలయిక జరుగుతుంది. దీనివల్ల ఈ రాశి వాళ్ళు చాలా ప్రయోజనాలు పొందుతారు. నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఫలితంగా మనసుకు ఉపశమనంగా అనిపిస్తుంది. సంపద స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. జీవితం శాంతి సంతోషంతో నిండిపోతుంది. ఈ సమయంలో కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. తోబుట్టువులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. పాత స్నేహితులను కలుసుకుంటారు. ఉద్యోగస్తులు వృత్తిలో రాణిస్తారు. సింహ రాశి సింహ రాశి రెండో ఇంట్లో శుక్రుడు, కేతువు కలయిక జరుగుతుంది. జీవితంలో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. మంచి మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశం లభిస్తుంది. ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ప్రేమ జీవితంలో మీ కోరిక నెరవేరుతుంది. నూతన దంపతులకు సంతానం కలుగుతుంది. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించేందుకు ఇది అనుకూలమైన సమయం. మీ వ్యక్తిత్వం ఆధారంగా ఉన్నత స్థాయికి చేరుకోవడంలో విజయం సాధిస్తారు. కళ, సంగీతంపై ఆసక్తి పెరుగుతుంది. కెరీర్ను వృద్ధి చేసుకునేందుకు వేసుకునే ప్రణాళికలు ఈ సమయంలో విజయవంతం అవుతాయి.
వృశ్చిక రాశి వృశ్చిక రాశి పదకొండో ఇంట్లో ఈ రెండు గ్రహాల సంయోగం జరుగుతుంది. ఈ కాలంలో వారికి విశేష ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉత్తమ సమయం. వేరే ప్రదేశానికి బదిలీ అవుతారు. నచ్చిన ప్రదేశంలో ఉద్యోగం పొందుతారు. వ్యాపారస్తులకు నిర్దిష్ట రంగాలలో లాభాలు కలుగుతాయి. పురోగతి సాధించేందుకు ఇది అనుకూలమైన సమయం. కుటుంబంతో కలిసి మతపరమైన శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కష్టానికి తగిన విధంగా పనిలో విజయం, ప్రశంసలు లభిస్తాయి.